నేనే అందగత్తెను, నేనే ధనవంతురాలనని సత్యభామకు చాలా గర్వము, అహంకారము. తాను కృష్ణుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాననేది అందరికీ తెలియజేయాలని కృష్ణుని పుట్టినరోజున తులాభారం ఏర్పాటు చేసింది సత్యభామ. శ్రీకృష్ణుడి బరువెంతో సుమారుగా తెలుసు కాబట్టి అంత బంగారాన్ని తెచ్చి త్రాసులో ఉంచింది. మరో పక్క కృష్ణుడు కూర్చున్నాడు. కానీ తూగలేదు. ఇంట్లోనూ ఒంటి మీద ఉన్న బంగారాన్ని మొత్తం వేసినా కృష్ణుడు లేవడం లేదు. తన సంపద మొత్తం వేసినా త్రాసు సమానమవ్వకపోవడంతో ఏడుపు ముఖంతో మన పరువు పోతుంది, ఏమైనా చేయవా అంటూ రుక్మిణిని ప్రాధేయపడింది సత్యభామ. అప్పుడు రుక్మిణి వెళ్ళి మూడు తులసి ఆకులను తెచ్చి తులాభారంలో వేసింది. త్రాసులో తక్కెడలు రెండూ సమానమయ్యాయి.